హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, వెనక మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి ఈరోజు మన టాపిక్. పాత ఇంటికి కొత్త కళ అంటారు చూశారు కదా, అదేనండి ఈ రంగు రంగు రంగురంగుల కలర్లు ఎంత ముద్దుగా ఉందో చూశారు కదా. ఇది ఎక్కడో కాదండి, మా ఇంటి దగ్గర మా ఇంటి మా ఇంట్లోనే చాలా చక్కగా కనిపిస్తుంది కదా అండి ఫ్రెండ్స్. ఎంత అద్భుతంగా ఉందంటే రంగుల హరివిల్లు లెక్క కనబడుతుంది ఇల్లు, అంత అద్భుతంగా కనబడుతుందండి. ఈ అన్నయ్యది హైదరాబాద్ అండి. చాలా కష్టమైన పని అండి ఇది. ఎంత అద్భుతంగా ఒక మంచి డిజైన్లు ఎలా వేస్తున్నారో, ఎలా తయారు చేసుకుంటున్నారో చూడండి. చాలా అద్భుతంగా ఉందండి. ఇలాంటి అద్భుతమైన డిజైన్లు ఒక ఇంటిని కనువిందు పరిచేలా చేస్తున్నారండి ఇంత మంచి డిజైన్లు. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ అన్నయ్యతో కూడా నేను ఎక్కడ ఏమిటో అడ్రస్ కూడా పెడతాను. మీకు కూడా కావాలంటే ఫోన్ కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను మీకు మా ఇంటి లోపల అంతా కంప్లీట్ అయిన తర్వాత అన్ని డిజైన్లు వేసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మిషన్తోనే ఆ డిజైన్లు వేయడం జరుగుతుంది. చాలా అద్భుతం కదా అండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది హాల్లో అండి. ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయింది చూడండి, చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే, మన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో పూర్తి వీడియో పెడతాను చూడండి.